ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం తెలుసుకుందాం. వాహనాలకి దిష్టి తగలకుండా ఉండడానికి ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి అంటే, దిష్టి తగలకుండా ఉండడానికి మనం ఏం చేస్తే దిష్టి తగలకుండా ఉంటుంది, దానివల్ల ప్రమాదాలు జరగకుండా ఉంటాయి, దానివల్ల ఆర్థికంగా మనం ఇబ్బందులు పాలు కాము. ఈ రోజున చాలామంది వాహనాల్లో అంటే టూ వీలర్ దగ్గర నుంచి పెద్ద వెహికల్స్ వరకు, అంటే హెవీ వెహికల్స్ వరకు కూడా ఒక్కొక్కసారి అనుకోకుండా యాక్సిడెంట్లు అవ్వటం, దానివల్ల ఆర్థికంగా నష్టాలు రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. చాలామంది మిత్రులు అడిగారు, ఏదైనా చిన్న చిన్న ఉపాయాలు చెప్పండి మేము చేసుకునేవి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఒక తేలికైన ఉపాయం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది ఏం చేస్తుంటారు, టూ వీలర్స్ మీద చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటారు. ఒక్కొక్కసారి అతివేగంగా వెళ్ళడం వల్ల కూడా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. వాస్తవానికి ఏంటంటే అతివేగంగా వెళ్ళినప్పుడు మన చా మన మీద చాలామంది దృష్టి పడుతుంది. అప్పుడు ఆ దృష్టి దోషం వల్ల కూడా మనకు ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటుంది. మీరు బాగా గుర్తుంచుకోండి, మన పెద్దలు మాట చెప్తూ ఉంటారు, మీరు ఏ వాహనమైనా సరే శనివారం రాత్రిపూట కడిగి చక్కగా కడుక్కొని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత నెలకొక్కసారన్నా వెంట్రుకల త్రాడు దొరుకుతుంది, నల్ల తాడు, దాంతో ఇలాంటి పటిక ముక్క దొరుకుతుంది. అంటే ఉప్పు పటిక అంటాం కదా, ఇలాంటి పటిక ముక్క దొరుకుతుంది. పటికి బెల్లం కాదు, ఇది ఉప్పు పటిక అంటారు, దీన్ని ఆలం అంటారు. ఇది చిన్న ముక్కనైనా సరే వెహికల్కి మన వెంట్రుకల తాడుతో కట్టాలి. చాలా వెహికల్స్ కడుతూ ఉంటారు, లాంగ్ జర్నీ ఉన్న వాటికి బంపర్లకి వెంట్రుకల తాడుతో కూడా కడుతూ ఉంటారు. కొంతమంది చెప్పులు కూడా కడుతూ ఉంటారు. చక్కగా ప్రతి శనివారం రాత్రి కడిగి చక్కగా గంధం రాసి, చాలామంది పసుపు రాస్తూ ఉంటారు, గంధం రాసి బొట్లు పెట్టడం వల్ల ఈ దిష్టి నివారణ జరుగుతుంది. అలాగే వెంట్రుకల తాడుతో ఈ పట్టికని చక్కగా కట్టి కింద బంపర్ దగ్గర ఎక్కడైనా కట్టినా చాలు. అంటే బంపర్కి కింద వేలాడే విధంగా ఉన్నా, లేకపోతే ముందు కానీ బానెట్కి మన ఏదైనా ముందు ఉన్న భాగంలో కట్టడం వల్ల ఏ వెహికల్కైనా సరే అది చిన్న పట్టిక ముక్కైనా పర్వాలేదు, ఖచ్చితంగా దిష్టి నివారణ జరుగుతుంది. అలాగే ఇలా నిమ్మకాయ తీసుకుని చాలామంది టైర్ల కింద పెట్టి తొక్కుతూ ఉంటారు. నిమ్మకాయతో దిష్టి తీసి టైర్లను, అంటే పెద్ద వెహికల్ అయినా ఆటో అయినా సరే దానికైనా సరే టైర్ల కింద పెట్టి తొక్కించాలి.
తర్వాత మీరు ఆంజనేయ స్వామి దేవాలయం కానీ లేదంటే దుర్గా దేవాలయం కానీ ఎక్కడైనా ఉన్నప్పుడు అక్కడ కడిగి పూజ చేయించడం వల్ల మీ మీద ఏదైతే శని ప్రభావం ఉంటుందో ఆ ప్రభావం తగ్గి యాక్సిడెంట్లు అవ్వడం తగ్గుతుంది. మరి ఆటోలు అయితే ఎలాగని చాలామంది అడుగుతూ ఉంటారు. ఆటోలు అయితే మీరు ఏం చేయాలంటే మూడు చక్రాలు కాబట్టి ఆదివారం రాత్రి కడగాలి. చక్కగా తెల్లటి పూలు దొరుకుతాయి. మామూలుగా చాలామంది పూలు వేస్తూ ఉంటారు, చూడండి, గమనించండి. తెల్లటి పూలు ఆ ఫ్రంట్ లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ దగ్గర చాలామంది పెడుతూ ఉంటారు. పెట్టి చక్కగా గంధం కుంకుమతో బొట్లు పెట్టి మీరు నల్లని వస్త్రంలో ఇలా ఇలాంటి నల్లని వస్త్రం తీసుకోండి. దాంట్లో కొద్దిగా నువ్వులు తీసుకోండి. నువ్వులు తీసుకొని నల్ల నువ్వులు మూటగా కట్టి దాంట్లో మామూలుగా ఆటోకి దిష్టి తీయండి. ఆటోకి దిష్టి తీయండి. ఆ తర్వాత ఆ మూటని మీరు దాని మీద కొంచెం నువ్వుల నూనె పోసి పక్కన కర్పూరం పెట్టి వెలిగించండి. నల్లటి క్లాత్లో నువ్వులు తీసుకొని ఆటోకి దిష్టి తీసి చక్కగా మీరు దాన్ని కర్పూరం పెట్టి కాస్త నువ్వుల నూనె ఆ మూట మీద వేసి కర్పూరం పెట్టి, ఇది కూడా ఆదివారం రాత్రి చేయాలి. చేస్తే మీకు ఆటోకి ఏదన్నా దోషం ఉంటే పోతుంది. అలాగే పువ్వులు వేయాలి, అలాగే గంధం రాసి చక్కగా బొట్టు పెట్టాలి. ఇది మీకు మూడు టైర్లు కాబట్టి మూడు టైర్ల కింద మూడు నిమ్మకాయలు పెట్టండి, తొక్కించండి. తర్వాత మీరు అదే మీరు ఫోర్ వీలర్ అనుకోండి, అంటే ఇప్పుడు మామూలుగా కార్లు కావచ్చు, ఏదైనా ఫోర్ వీలర్ అయితే మామూలుగా మీరు చేయవలసింది ఏంటంటే నువ్వులకి బదులుగా మీరు ఆవాలు నల్లటి క్లాత్లోనే ఆవాలు పోసి మూట కట్టాలి. మూట కట్టి దాని మీద కాస్త కర్పూరం పెట్టి వెలిగించాలి. ఫోర్ వీలర్ అయితే దిష్టి తీయాలి, ఆ మూటనికి దిష్టి తీయాలి, వెహికల్కి దిష్టి తీయాలి. అదే ట్రాక్టర్ అనుకోండి, మామూలుగా ట్రాక్టర్లకి ఏంటంటే మనకి ఎప్పుడు కూడా క్లోజ్గా ఉండదు కాబట్టి ట్రాక్టర్లు ఎప్పుడైనా సరే మీరు కడిగిన తర్వాత ఎరుపు రంగు పువ్వులు వేయాలి. లారీలు అనుకోండి, లారీలు కానీ బస్సులు కానీ ఇలాంటి వాహనాలకి మీరు గమనించండి పసుపు రంగు పువ్వులు వేయాలి, మాల వేస్తారు కదా వాటికి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు ఏదైతే ఇబ్బందికరంగా ఉన్న దిష్టి దోషాలు నివారణ జరుగుతుంది. ఇంకొకటి చాలామంది మీరు గమనించండి, పెద్ద పెద్ద వాహనాలకి పూజలు చేయించిన తర్వాత బాగా దూర ప్రయాణం చేస్తారు అన్నప్పుడు వాళ్ళు చాలామంది పాత రోజుల్లో అటుకులు, శనగలు, మరమరాలు ఈ ఇలాంటి వాటన్నిటిని కూడా ఏం చేసేవారంటే ప్రసాదంగా పెట్టేవారు. చుట్టుపక్కల వారందరికీ కూడా పంచేవారు.
ఈ పూజ అయిపోయిన తర్వాత మామూలుగా దేవాలయాల్లో పూజ చేపించి ఏదైనా లాంగ్ జర్నీ వెళ్తున్నప్పుడు పూజ చేసి పంచిపెట్టేవారు. కొంతమంది అంటే ఆదివారం నాడు వెళ్ళరు, కొంతమంది సోమవారం ఉదయం వెళ్తారు. అలా వెళ్ళేవారు ఎవరైనా సరే మీ దగ్గరలో శివాలయం ఉన్నా విష్ణాలయం ఉన్నా అక్కడ పూజ చేయించాలి. పూజ చేయించుకొని లాంగ్ జర్నీకి వెళ్ళాలి. అప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఎవరైనా సరే వాహనం ఓనర్ ఉంటారు, డ్రైవర్ కాకుండా ఓనర్ ఓనర్లు ఉంటారు, ఓనర్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా దిష్టి దోషము లేదంటే శని దోషం వల్ల ఎక్కడైనా బళ్ళు యాక్సిడెంట్ అవ్వడం, విపరీతమైన నష్టాలు రావడం ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఏం చేయాలంటే మీ వెహికల్ లోపల బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో ఆంజనేయ స్వామి యంత్రాన్ని అంటే యంత్రం తీసుకొని ప్రాణప్రతిష్ఠ చేయించుకొని ఆ యంత్రాన్ని మీరు బండి ఆ బాక్స్లో పెట్టుకొని ఉండటం వల్ల ఖచ్చితంగా మీకు శని ప్రభావం అనేది తగ్గుతుంది, ప్రమాదాలు తగ్గుతాయి. అలాగే చాలామందికి డ్రైవర్లు రారు, క్లీనర్లు రారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకసారి కొత్త టైర్లు వేస్తారు, టక్మని పగిలిపోతూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు కూడా ఓనర్లు చేయవచ్చు. ఓనర్లకు వీలు కాదు, బండి డ్రైవర్ అయినా తను జర్నీ చేస్తున్నప్పుడు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఖచ్చితంగా ఏంటంటే మీరు గమనించండి, పాత రోజుల్లో చాలా ఎక్కువగా ఇలాంటి విషయాల్ని పాటించేవారు. ఇప్పుడు కాలం మారే కొందికి మనం దేవాలయం దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకొని నిమ్మకాయలు తొక్కించి వచ్చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు వాహనాలకి దిష్టి దోషం తగ్గుతుంది, కనుదిష్టి తగ్గుతుంది, అలాగే జనఘోష కూడా తగ్గుతుంది, శని ప్రభావం నుంచి కూడా రక్షణ పొందుతారు. నెక్స్ట్ వీడియోలో మీకు వ్యాపార సంస్థలకి అంటే షాపులకి వాటికి తేలిగ్గా ఎలా దిష్టి దోషం తొలగించుకోవాలో మీకు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.